ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టై ఈడీ విచారణ ఎదుర్కొంటుంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఢిల్లీ సీఎం అరవింద్ Kejriwal కి ఇప్పుడు మరో సమస్య ఎదురైంది. Khalistani ఏర్పాటువాద గ్రూపుల నుండి నూట ముప్పై నాలుగు కోట్లు అందినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ నగదు బదిలీ రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల ఇరవై రెండు మధ్య జరిగినట్లు Khalistani group terrorist Gurpatwant Singh Pannun సంచలన ఆరోపణలు చేశారు. అరవింద్ Kejriwal తమతో ఒక డీల్ కుదుర్చుకున్నారని, పంతొమ్మిది వందల తొంభై మూడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో దోషి అయిన దేవేందర్ పాల్ సింగ్ భూపాల్ ను రిలీజ్ చేయిస్తానని Kejriwal హామీ ఇచ్చారని, అలా చేయడం కోసం తమకు డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేశారని గురు పర్వత్ సింగ్ Pannun సంచలన ఆరోపణలు చేశారు. ఈ మేరకు తాజాగా ఒక వీడియో రిలీజ్ చేసిన ఆయన ఖలిస్తాన్ గ్రూప్తో Kejriwal కు ఉన్న సంబంధాన్ని వెల్లడించారు. అయితే ఖలిస్తాన్ గ్రూప్తో Kejriwal కు సంబంధాలు ఉన్నాయని వారు ఆరోపించడం ఇది మొదటిసారి కాదు. ఇప్పటికే అనేక మార్లు ఆరోపణలు చేసినప్పటికీ ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో Kejriwal ఈడీ విచారణను ఎదుర్కొంటున్న సమయంలో ఆరోపణలు చేయడం మాత్రం సంచలనంగా మారింది. అరవింద్ Kejriwal పై గురు పర్వత్ Pannun మరో తీవ్ర ఆరోపణలు చేశారు. అరవింద్ Kejriwal రెండు వేల పద్నాలుగులో గురుద్వార్ రిచ్మండ్ హిల్స్ లో ఖలిస్తాన్ ఉగ్రవాదులతో రహస్య సమావేశం నిర్వహించారు. ఈ సమయంలో Kejriwal తీవ్ర ఆరోపణలు చేశారు. ఆర్థిక సహాయానికి బదులు ఉగ్ర బుల్లాల్ విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఢిల్లీ Liquor Scam కేసులో అరవింద్ Kejriwal అరెస్టు కావడంతో దేశవ్యాప్తంగా చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో ఖలిస్తాన్ గ్రూప్ కి చెందిన టెర్రరిస్టులు గురు పర్వత్ Pannun చేసిన ఆరోపణలు పెను దుమారం రేపుతున్నాయి.